Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరితర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికా సంబంధించిన పెట్టలండి, కనిపెట్టలండి, ఎర్రజావాలు కనిపెట్టలండి. వయసు వచ్చి ఒక 8 నెలలు అలా ఉంటాయండి. కనిపెట్టలు మంచి బాడీ గల సైజు గల పెట్టలండి. కనిపెట్టలు ఏజ్ వచ్చి 8 మంత్స్ కనిపెట్టలండి. గుడ్లు అనేది తక్కువ పడుతున్నాయండి. గుడ్లకు అనేది ఒక 10 రోజుల్లో లేదా వారం రోజుల్లో గుడ్లు అయితే వస్తాయి. సో ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకున్న కాల్ చేయొచ్చండి మనకి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ఓకే ఫ్రెండ్స్, మీకు కావాలి అనుకున్న కాల్ చేయండి. ట్రాన్స్ఫర్ పంపిస్తాను. పాల్గొన్న ఏరియాకి ట్రాన్స్ఫర్ చార్జ్ పెట్టుకోవాల్సి వస్తుంది. బస్ ద్వారా పంపిస్తానండి, ట్రైన్ ద్వారా పంపించలేను, బస్ ద్వారా పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ అనేది మీకు నచ్చి కావాలనుకున్న కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. చూస్తాం కనిపెట్టండి, ఎర్రజావాల కనిపెట్టండి. ఎర్రజావాల అనేది మనకు కొంచెం పర్సనల్గా ఇష్టం అండి. మామూలు జావాలు కానీ ఎర్రజావాలను కొంచెం బాగా ఇష్టపడతాను నేను, ఎందుకంటే మంచిగా ఉంటాయి లైన్లో. సో ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends.